అమ్మా
రే
వాట్లే వాట్లే
అదేరా,
అది ఎస్తా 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 ఎస్తా.
ఎవరు లేరు ఇంట్లో, మొత్తం దోంచేసుకునేదే. ఆ పక్కింట్లో ఏం లే, అన్ని పనికిరానివి పెట్టినారు. యావో బట్టలు గిట్టలు వేసుకుని వస్తే కొంచెము. నువ్వన్నా రెండు చీరలు బంచి వేస్తున్నావు లేటు.
రెండు చీరలు వేస్తున్నా.
ఈ ఇంట్లో ఏం పెద్దగా ఉంది ఇంట్లో, దీన్ని ఇంకా అబ్బా రే టీవీ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, వాళ్ళు ఉంది, ఎవరు లేనట్టున్నారు ఇంట్లో.
భలే ఉంది.
కుక్క లేదు, పిల్లి లేదు.
లేదు
రే జాగ్రత్తగా నువ్వు మళ్ళీ నువ్వు ఆడీడ పోయేవో ఇరుక్కునేవో.
లేదు లేదు లేదు, నువ్వు ఆడ ఇరుక్కున్నట్లా ఇరుక్కున్నావు రా.
లేదప్పా నేనేం ఇరుక్కోను, లే మనం సర్రాన్ని పోకూడదు.
అదే ఎవరన్నా ఉందారేమో.
అటువైపు ఇటువైపు చూడాలా, కొంచెంసేపు ఆగి సౌండ్ వినాలా ఆ ఇంట్లో ఉన్నారా. ఎందుకంటే యూట్యూబ్ మీద పడి ఉంటారు అందరూ, సెల్లులు చూసుకుంటూ కూర్చుని ఉంటారు. మనం లోపలికి అట్లా పోయినామనుకో లబక్కన వచ్చి పట్టుకుంటారు. జాగ్రత్తగా మెల్లంగరా మెల్లంగరా. ఉండ్లే ఉండ్లే ఉండ్లే, ఎవరో సౌండ్ వచ్చినట్లుంది.
ఆడా
యాడో ఈ పక్క ఎవరు లేరులే, పోదాంపా. దా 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 దా.
బా
ఏం లేదు, సామాన్లు దండుకున్నాయి. నువ్వు అట్లా పో, నువ్వు అట్లా పోయి చూడరా. నువ్వు ఈడ నా పక్క
బిర్యానీ వాసన, బిర్యానీ వాసన వస్తుందిరా.
చూడు, యాడ ఏమున్నా బిర్యానీ కాదు ముఖ్యం మనకి, డబ్బులు నగలు. నేను తినే పెళ్ళికి వచ్చినావా ఏం కథ?
ఆకలి తినుకొని తినేసాం.
యా వద్దురా, ఇప్పుడు ఎవడో వస్తే కష్టము.
ఏ ఎవరు రాలే,
వాబా అక్కడ పో, గుడుగుడా గడగడా గడపడా.
బాగా తినేద్దాం రా.
వద్దు వద్దు రే వద్దురా, ఎవరైనా వస్తే కష్టము.
ఏయ్ కొంచెం రెండు రెండు ముద్దలు తినేద్దాం రా.
రెండు ముద్దలు కాదు నాలుగు ముద్దలు పడతాయి పైన, వద్దు. రే ఏం రా నువ్వు పంచాయతీ పెట్టినావు ఈడా? నువ్వు ఎక్కడ చూస్తే ఇదే చూడు వ్యవహారము, నీకు యా వాసన కనపడకూడదు. ఉండో ఉండో, ఏదో మందు మందు ఎవరు మందు
అరే మందురా మందురా అని నుంచి
వద్దులే, మళ్ళీ దొంగతనం చేసేప్పుడు తల్లి తల్లి గిరిగి గిరిగి లే లే, లే, వద్దు పెట్టాడా, పోతప్పుడు తీసుకుపోదాము.
మొత్తం
ఇప్పుడు తాగితే యాడ దొంగతనం చేస్తావు నువ్వు?
అయ్యో థమ్స్అప్ కూడా ఉందిరా.
నువ్వు నైన్టీకే పడిపోతావు. థమ్స్అప్ ఉంది, స్నాక్స్ ఉన్నాయి, లే బాటిల్ గీటిలు అన్నీ వేసుకోలే, బాటిలు ఏమేమి ఉన్నాయి అన్నీ వేసుకో దాన్ని తొందరగా.
ఏ చాకు ఉందిరా, చాకుంది.
ఓ అది మనకి పనికొస్తుంది. పంప బీరువా ఆడదు చూద్దాం ఫస్ట్.
ఎవరన్నా ఎవరన్నా వస్తే సుబ్బేనేకి వస్తుందిరా. చూద్దాంపా.
రా.
తొందర వంట చేయాలబ్బా. ఏమో దొంగలు లక్కున్నారు తల్లి వీళ్ళు. ఎట్టబ్బా వీళ్ళది? సమయానికి నేను ఇంట్లో కూడా లేడే. బంగారం ఉంది, డబ్బులు ఉన్నాయి ఇంట్లో. ఎట్టబ్బా? ఓ ఉపాయం, ఇలా కథ చేస్తా చేస్తా చేస్తా.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
ఓలే అమ్మా, ఏ బీరువాలే
ఆ, ఆడా అబ్బా అదా
ఈయే. ఇట్లా రా నువ్వు, ఈ పక్క రా. ఆ పక్క చూస్తుండు నువ్వు, ఆ పక్క కొంచెము
ఎవరన్నా వస్తే కసక్క చేస్తా.
వేసి పారే అంతే. నేను బీరువా తీస్తాను.
ఆ, ఆ, వస్తే చేస్తా. తినావేమో నువ్వు?
ఏ లేదప్పా, నువ్వే ఏమన్నా బిర్యానీ తినిపి తినావేమో.
ఏ లేదు.
లేదు కదా?
ఏ పిత్తద్దురా.
పిత్తేది కాదురా నీ మనిషి గల ఎవరో ఊ దయ్యం లెక్క ఆడుస్తున్నారు.
ఆ, నే నువ్వు పిత్తినావు అనుకున్నా.
లేదబ్బా, చూడు నువ్వే చూడు, లే చూడు.
ఆ, ఆ? అవురే, దీంట్లో చూస్తే తెరిస్తే సౌండ్ వస్తుంది.
సౌండ్ వస్తుంది. ఉండు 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 ఉండు.
నువ్వు పిచ్చినావు అనుకున్నా నేను.
లేదు లేదబ్బా,
అదే చూడు.
చూడు ఇది ఒకటి తీస్తాను, గట్టిగా వస్తుందేమో చూద్దాం.
ఆ, తీ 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 తీ.
ఏమో ఏ యాడో సౌండ్, ఏమన్నా పిల్లి గిల్లి ఉందా, కుక్కనా గిక్కనా, ఏం అర్థం కాకుంది. లే ఉండు, ఎవరు మనిషి లెక్క ఉన్నాడు.
ఆ,
ఈడ ఈడ బట్టల్లో లోపల ఉన్నాడు లే.
యాడా యాడా?